Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అని తెలుగులో ఓ సామెత ఉంది. రాజకీయ రంగంలోనూ వర్తిస్తుంది. తెలంగాణలో revanth reddy ప్రభుత్వం అలాగే వ్యవహరిస్తోంది. ఈసీ పర్మిషన్తో, కొన్ని ఆంక్షలతో కేబినెట్ సమావేశం నిర్వహించిన సంగతి తెలిసిందే కదా! ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఇలా చేయాల్సి వచ్చింది. కేబినెట్లో చర్చించిన మిగతా విషయాలు అలా పక్కనుంచితే జనంలో చర్చనీయాంశమైన ఆసక్తికరమైన అంశం ఒకటుంది. జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం కదా! రేవంత్ సర్కారుకు ప్రభుత్వపరంగా ఇదే తొలి పండుగ. కాబట్టి ధూంధాముగా నిర్వహించాలని ప్లాన్ చేసింది. కానీ దురదృష్టవశాత్తు కోడ్ అమల్లో ఉండగా ఈ ఉత్సవం వచ్చింది. కేబినెట్ సమావేశానికి పర్మిషన్ అడిగినట్టే అవతరణా దినోత్సవం నిర్వహణకు ఈసీని పర్మిషన్ అడగాలి. ఇంపార్టెంట్ ఈవెంట్ కాబట్టి ఎలాగూ పర్మిషన్ అడుగుతారు. ఈసీ కూడా కాదనదు. కొన్ని ఆంక్షలతో పర్మిషన్ ఇస్తుంది. అవతరణ దినోత్సవాన్ని పెరేడ్ గ్రౌండ్లో 10,000 మందితో చేయాలని ప్రభుత్వం అనుకుంది. తెలంగాణ వచ్చిన పదేళ్లకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కాకుండా తెచ్చానని చెప్పుకున్న కేసీఆర్ అధికారం దక్కించుకుని పదేళ్లు పాలించాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం రావటంతో తెలంగాణ ఇచ్చిన సోనియాగాంధీని ఘనంగా సన్మానించాలని ప్రభుత్వం డిసైడైంది. తెలంగాణ ఇచ్చింది సోనియాగాంధీ అయ్యుండొచ్చు. కానీ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన వారిని కూడా, ప్రాణాలు పోగొట్టుకున్నవారు అంటే అమరుల కుటుంబాలను కూడా గౌరవించాలి కదా! అందుకే వాళ్లకూ సన్మానం చేస్తారు. వేలాది మంది ఉద్యమించినా ప్రధాన ఉద్యమకారుడిగా, తెలంగాణ తెచ్చిన గొప్ప నాయకుడిగా కేసీఆర్‌కు పేరు వచ్చేసింది. చావునోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చినా అని కేసీఆర్ కొన్ని వందసార్లు చెప్పుకున్నాడు. ఈ విషయాన్ని ఎన్నికల ప్రచారంలోనూ హైలైట్ చేశాడు. ఊళ్ళల్లో పాలేరుల్లో పెద్ద పాలేరులు ఉన్నట్టుగా ఉద్యమకారుల్లో ఈయన్ని పెద్ద ఉద్యమకారుడని చెప్పాలి. ఆనాడు ఆయన చేసిన నిరాహార దీక్ష మీద కూడా చాలా విమర్శలు ఉన్నాయనుకోండి. అది వేరే సంగతి. సరే, ఇప్పుడు విషయమేంటంటే అవతరణ దినోత్సవం రోజు సోనియాతోపాటు కేసీఆర్‌కు కూడా సన్మానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆయనకూ ఆహ్వానం పంపుతారు. కేసీఆర్ కనుక వస్తే సోనియాతో ఆయన వేదిక పంచుకోవాల్సి ఉంటుంది. సోనియా తెలంగాణ ఇచ్చిన ఆమె అంటే ఆయనకు పడదు. revanth reddy ని రాజకీయ ప్రత్యర్థిలా కాకుండా రాజకీయ శత్రువుగా చూస్తాడు. వ్యక్తిగతంగా ద్వేషిస్తాడు. revanth reddy కూడా కేసీఆర్‌ను అలాగే చూస్తాడనుకోండి. కేసీఆర్‌ను గౌరవించాల్సిన సందర్భంలో గౌరవిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు సన్మానం చేయాలనుకున్నాడు. గతంలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రాగానే కేసీఆర్ బాత్రూంలో జారిపడి తుంటి విరగ్గొట్టుకున్నాడు. ఆస్పత్రిలో చేరాడు. అప్పుడు revanth reddy ఆస్పత్రికి వెళ్లి పరామర్శించాడు.
మంచి వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించాడు. అంటే రాజధర్మం నెరవేరుస్తున్నట్టే భావించాలి. మరి కేసీఆర్ అవతరణ దినోత్సవానికి వస్తాడా? సన్మానం స్వీకరిస్తాడా? అహంకారంతో బిగదీస్కొని ఇంట్లోనే ఉంటాడా?
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.